Hello hi friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో అందరి ఇన్ని మహిళలకు ఉపయోగపడే మంచి మంచి చిట్కాలను చూపిస్తానండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఏ చిట్కా బాగా ఉపయోగపడిందో ఆ చిట్కా నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా రోజు నేను చేసే వీడియోస్ మీకు వస్తాయి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఒకసారి మనం అర్జెంటుగా బయటకు వెళ్ళేటప్పుడు లేదంటే ఫంక్షన్స్కి మనం నెయిల్ పాలిష్ ఏం పెట్టుకుంటాంలే అనేటప్పుడు ఈ టిప్ చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి లాస్ట్ వరకు చూడండి, మీకు ఎలా అనేది తెలుస్తుంది. మనం ఇలా పెట్టుకొని వెంటనే టూ సెకండ్స్ కూల్ వాటర్లో పెట్టినామనుకో మంచిగా డ్రై అయిపోతుంది. అలానే టైం కూడా వేస్ట్ కాదు, నీట్గా కనిపిస్తుంది. నెయిల్ పాలిష్ పెట్టుకోవడం ఎందుకులే అనేటప్పుడు ఈ టిప్స్ ఒకసారి ట్రై చేయండి.
అనేటప్పుడు ఈ టిప్స్
నెక్స్ట్ టిప్ వచ్చేసి, అందరి ఇళ్ళలో మిక్సీ జార్ని యూజ్ చేస్తూ ఉంటాము. అలానే దాంట్లో జింజర్ పేస్ట్ వేసుకోవడం, మసాలా వేసుకోవడం, పలావుకి అని వేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు అది స్మెల్ అలానే వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకున్నట్లు ఈ విధంగా ఒక చెక్కను తీసుకున్నాను. తీసుకొని కొంచెం కాలనివ్వాలి. ఇలా కాల్చిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత దాన్ని అలానే మిక్సీలోకి ఈ విధంగా వేసేసుకొని మూత మూసేసి పెట్టినామనుకో, అది జింజర్ పేస్ట్ స్మెల్ కానీ పలావుకి వేసుకునే స్మెల్ కానీ ఒకసారి వాష్ చేసిన స్మెల్ పోదు. అలాంటప్పుడు ఇలా ఒకసారి వేసినామనుకో ఆ స్మెల్ అంతా పోయి మంచి చెక్క స్మెల్ అనేది వస్తుంది. ఒకసారి ట్రై చేయండి.
ట్రై చేయండి.
నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి, అందరి ఇళ్ళలోగా ఇలా టమాటాలను యూజ్ చేస్తూ ఉంటాము. టమాటాలు యూజ్ చేసి ఎక్కువ తెచ్చుకొని స్టాక్ పెట్టుకోవడం ద్వారా టమాటాలు అనేది ఎక్కువ కుళ్ళిపోతూ ఉంటాయి. ఇలా ఫ్రిడ్జ్ లేకోకుండా కూడా ఈ విధంగా ఒకసారి టిప్ ట్రై చేయండి. ఇలా వంట నూనె తీసుకున్నాను, మంచి నూనె. మంచి నూనె తీసుకుని ఈ విధంగా టమాటాలకి కార్నర్లో ఇలా ఈ విధంగా పెట్టుకుంటే టమాటాలు అనేది జల్దీ కుళ్ళిపోవు, పురుగులు కూడా పడవు. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. అలానే ఏ టిప్ నచ్చితే ఆ టిప్ నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మనం ఫేషియల్తో పని లేకున్నట్ల, ఎలాంటి బ్రాండెడ్ని యూజ్ చేయకోకున్నట్లు ఈ విధంగా ఇంట్లోనే మనం మంచిగా చేసుకోవచ్చు. ఇలా ఒక షాంపూని తీసుకున్నాను. మీరు ఏ షాంపూ అయినా పర్లేదు. నేను ఒక షాంపూని తీసుకొని ఒక పసుపు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
కొంచెం బియ్యం పిండి వేసుకున్నాను. ఇలా వేసేసుకొని చూడండి, ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని ఇలా మంచిగా అప్లై చేసుకున్నామంటే ఫేస్ కానీ అప్లై చేసుకొని వాష్ చేసుకుంటే మంచి గ్లో అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి మీరు ఎక్కడైనా ఫంక్షన్స్కి జల్దీ వెళ్ళాలి, మనం ఇంట్లో ఏ బ్రాండెడ్ లేవు అన్నటప్పుడు ఫేషియల్తో పని లేకున్నట్లు ఈ విధంగా ఫేస్కి కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అనేది రాదు. ఒకసారి చూడండి, నేను వాష్ చేసి చూపిస్తాను డిఫరెంట్ ఏమనేది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను వాష్ చేసి చూపిస్తున్నాను. ఎంత నేను కొంచెంసేపు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నాను. మీరు అలా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నారనుకో మంచి గ్లో వస్తుంది. అలానే నెక్స్ట్ టిప్ అండి, అందరి ఇళ్ళలో ఇలాంటి రాళ్ళుప్పుని యూజ్ చేస్తూ ఉంటాము. యూజ్ చేసేటప్పుడు అది టూ త్రీ డేస్కే వన్ వీక్కి అలా ఇలా తడి తడి అనేది ఉప్పు అనేది కరిగిపోతూ ఉంటుంది, తడి తడి అవుతూ ఉంటుంది. అలా కాకున్నట్ల నేను ఈ విధంగా చెప్పే విధానాన్ని టిప్ని పాటించండి. వంటిల్లోకి మంచి ఇలా కాకున్నట్ల ఈ విధంగా ఒక ఎండు మిరపకాయ ఇంట్లో అందరి ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటాము. ఒక్కటి పెట్టండి, అలా తేమ తేమ కాకున్నట్ల ఉప్పు అనేది తడి కాకున్నట్లు ఉంటుంది. ఒకసారి నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి అందరి ఇళ్ళలో ఇలా కారంని యూజ్ చేస్తూ ఉంటాము. సంవత్సరాల పాటు నిల్వ చేసుకుంటూ ఉంటాము. అలా నిల్వ చేసుకుంటున్నప్పుడు అది సేదు రావడం కానీ లేదంటే పురుగులు పడడం కానీ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఒక ఇంట్లో ఉండే చిన్న ఉప్పు, నైస్ ఉప్పు తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఎంత ఉంటే అంత అన్ని దాంట్లోనూ కారాన్ని బట్టి మనం ఉప్పుని వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని నిల్వ ఉంచడం వల్ల కారం సంవత్సరాల పాటు ప ఒక సంవత్సరం పెట్టినా కానీ సేదు అనేది రాదు. అలానే పురుగులకు కూడా పడదు. ఇలా ఇంట్లో వంట చేసే వంటిళ్ళందరికీ టిప్స్ చాలా ఉపయోగపడతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ టిప్ నచ్చితే ఆ టిప్ నాకు కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. ఇలా చేయడం ద్వారా నేను మరీ కొన్ని టిప్స్తో మీ ముందుకు వస్తాను, మంచి మంచి టిప్స్తో. అలానే నెక్స్ట్ వచ్చేసి అందరి ఇళ్ళలో మ్యాజిక్ బాక్స్ అదే అగ్గిపెట్టెని యూజ్ చేస్తూ ఉంటాము. అది ఒక్కోసారి అగ్గిపెట్టె అనేది నమ్మయి తడి అవుతూ ఉంటుంది. అలా కాకున్నట్లు ఈ విధంగా అగ్గిపెట్టెలో కొన్ని బియ్యం వేసి పెట్టేయండి. అలానే మంచిగా అంటుకుంటుంది, అది తడి కాకున్నట్లు ఉంటుంది.
ఉంటుంది.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది నాకు తెలిసి అందరి ఇళ్ళలో బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే బొద్దింకలు, బల్లులు, ఎలకలు, దోమలు ఇలాంటివన్నీ ఇంట్లో చాలా ఉండడం ద్వారా చాలా ఏం చేసినా కానీ బొద్దింకలు బల్లులు అనేది హింస తప్పదు. ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీ ఇంటి దరిదాపుతో కూడా బొద్దింకలు బల్లులు అనేవి ఉండవు. దోమలు కూడా ఎలకలు కూడా ఈ టిప్ చాలా ఉపయోగపడుతుంది. అలానే మనం ఇంట్లో బండలు కడిగేటప్పుడు, క్లీన్ చేసేటప్పుడు కూడా ఈ లిక్విడ్ని యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎలాంటి బ్రాండెడ్కి లిక్విడ్ తీసుకుని డబ్బులు వేస్ట్ చేసేదానికంటే నేను ఇక్కడ మంచి లిక్విడ్ని ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాను. ఇది నాకు చాలా ఉపయోగపడింది, దాని వలన మీకు చూపిస్తున్నాను. ముందుగా నిమ్మకాయలను ఇంట్లో ఎలానే యూజ్ చేస్తూ ఉంటాము. ఆ నిమ్మకాయలు యూజ్ చేసిన దాన్ని తొక్కును పాడేయకున్నట్ల ఈ విధంగా తీసుకొని, అలానే ఒక నిమ్మకాయ రసాన్ని తీసుకొని మిక్సీ వేసేసుకోవాలి. మంచి గ్రైండ్ చేసేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్నాను. మంచిగా ఒక లీటర్ అయ్యేంత లిక్విడ్ని నేను తయారు చేసుకున్నాను. మంచిగా చేసుకోవడం ద్వారా మనం డబ్బులు వేస్ట్ చేసి ఎలాంటి ఎలాంటి లిక్విడ్ని కొనేదాని బదులు ఈ విధంగా లిక్విడ్ చేసుకొని ఇలా చేసుకున్నాక ఆ లిక్విడ్లోకి కాస్త ఒక నాప్టోలిన్ టాబ్లెట్ని తీసుకోవాలి. దీన్ని బట్టల సువాసన కోసం, స్మెల్ కోసం అలా యూజ్ చేస్తూ ఉంటాము. దానిలో ఒకటి తీసుకొని ఈ విధంగా మంచిగా పౌడర్ మాదిరిగా చేసుకోవాలి. దీనిని ఇంట్లో యూజ్ చేసే క్లాత్ మీద కానీ, ఇంట్లో యూజ్ చేసే దాని మీద కానీ కుట్టకూడదు. ఇలా వేస్ట్ అనే దాని మీద, కవర్ మీద వేస్ట్ దాన్ని తీసుకొని నేను ఇలా వేస్ట్గా ఉండే రాయిని తీసుకొని మంచిగా పౌడర్ తీసుకుని చేసుకున్నాను. ఇలా చేసుకున్నాను. ఇంట్లోనే మంచిగా ఆల్ ఇన్ వన్ లిక్విడ్ అని చెప్పవచ్చు. దీన్ని తీసుకొని చూడండి, వన్ లీటర్ అయ్యేంత లిక్విడ్ని చేసుకున్నాను. మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. అలానే బాత్రూమ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలానే గ్యాస్ స్టవ్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసుకోవడం ద్వారా దీన్ని క్లీన్ చేసుకుని బద్దింకులు అనేవి రావు, చిన్న చిన్నవి. దీనిలో కాస్త బేకింగ్ సోడాను వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకున్నాక మంచి నురుగు అనేది వస్తుంది. అలానే నెక్స్ట్ వచ్చేసి ఇందాక చేసుకున్న పౌడర్ని వేసుకున్న నాప్టోలిన్ టాబ్లెట్ పౌడర్ని వేసుకొని మంచిగా ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కాస్త విమ్ లిక్విడ్ వేసాను. విమ్ లిక్విడ్ వేసుకున్నాను. అలానే మీకు కావాలంటే వినేగర్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని అందరింట్లో స్ప్రే బాటిల్ ఉంటుంది, స్ప్రే బాటిల్లో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా వాటర్ బాటిల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ బాటిల్ తీసుకుని దానిపైన ఉన్న ఒక క్యాప్ని తీసుకొని ఈ విధంగా హోల్డ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఇంట్లోనే all in one liquid number అని చెప్పవచ్చు. ఈ విధంగా ట్రై చేసుకోండి ఒకసారి. నేను ఇలా చేసుకొని కాస్త ఇలా తీసుకున్నాను. కొంచెం ఒక గిన్నెలో ఈ లిక్విడ్ని తీసుకొని కొన్ని టిష్యూ పేపర్ని తీసుకున్నాను. మిగతాది కూడా ఈ విధంగా స్టార్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు.
కొన్ని టిష్యూ పేపర్ని తీసుకొని ఫ్రెండ్స్, ఈ విధంగా కొన్ని టిష్యూ పేపర్ తీసుకొని బాల్ లాగా చేసుకొని మనకి ఎక్కడంటే అక్కడ బొద్దింకలు ఉన్నాయో బాత్రూంలో కానీ, స్టవ్ దగ్గర కానీ, కిచెన్ రూమ్లో కానీ, మనం వస్తువులు పెట్టే దానిలో కానీ ఎక్కడ బొద్దింకలు ఉంటే అలా ఆ విధంగా బాల్ చేసేసి ఆ విధంగా పెట్టడం ద్వారా ఆ స్మెల్కి అనేది బొద్దింకలు కానీ ఎక్కడంటే అక్కడ సందులలో బల్లులు అనేది తిరుగుతూ ఉంటాయి. ఆ విధంగా అస్సలు రావు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, మీకు యూస్ఫుల్ అని కామెంట్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.